Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గురువారం కదా, మా ఫాస్ట్ గారు అయితే ఇంటికి వస్తారనమాట. ప్రేయర్ చేసి మార్నింగే వెళ్తారు. సో వస్తారు కదా అని చెప్పేసి పక్కలవి కిందేసి పడుకుంటాం కదా, అవన్నీ నీట్గా ఉండవు కదా చూడడానికి అని చెప్పేసి మార్నింగే లేచి వీధి గుమ్మం తుడిచేసి కింద కూడా తుడుద్దామని చెప్పేసి నేనైతే కాలు ఇలా కింద పెట్టాను అంతే. ఈ చిన్న పాము చూసారు కదా వీడియోలో, దీన్ని అయితే తొక్కేసాను అనమాట. అదేమో తొక్కినా అది ఎటు వెళ్ళలేదు. ఆ తొక్కినప్పుడు కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా అలా అనిపించింది, ఒళ్ళంతా జలరించేసింది అనమాట. బాబాయ్ అని చెప్పి గబగబా లోపల పరిగెట్టి ఈయనైతే పిలుచుకొచ్చాను. ఆ పాము చూడు తొక్కేశాను అని అంటే అప్పుడు ఈయనైతే గబగబా వచ్చి ఎక్కడుందని చూపిస్తే అక్కడే ఉందనమాట, ఎటు వెళ్ళలేదు. అది రౌండ్గా ఇలా చుట్టుకుని అక్కడే ఉండిపోయింది అనమాట, ఎటు వెళ్ళకుండా. అది చావలేదు, బ్రతికే ఉంది, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎటు వెళ్ళలేదు మరి. అప్పుడు వెంటనే ఈయన ఏం చేశారంటే ఒక చెప్పు తీసుకుని వచ్చి దాన్ని శుభ్రంగా కొట్టేశారు. అది కొట్టేటప్పుడు చూసారు కదా ఎలా పరిగెట్టేసిందో అటు ఇటుని. కాస్త పెద్దదైతే కనుక దొరికేది కాదు, అటు ఇటు వెళ్ళిపోను. ఇది చిన్నపిల్ల కాబట్టి దీనికి అంత స్టామినా లేదనమాట పరిగెట్టే అంత. ఇంకైతే దొరికేసింది అది. ఈయనైతే ఇంకా చంపేశారు. నాకు ఎంత భయం వేసేసిందంటే, అది చూడండి దాని ఒళ్ళంతా కట్లు ఉన్నాయి. మరి అది కట్లపాము అంటారో లేదంటే తాచుపాము అంటారో, నేనైతే కట్లపాము అన్నాను, ఈయనేమో లేదు తాచుపాము అది అని అంటున్నారనమాట. తొక్కేశాను కదా, నాకు భయం వేసేసింది అనమాట. ఏమన్నా పగబెట్టేస్తాయేమో, మళ్ళీ వచ్చేస్తుందేమో అని. అంటే పాములు మరి తొక్కితే లేదంటే మన నీడ పడితే మన చుట్టూ వచ్చేస్తాయి కాటేస్తాయి అని అంటారు కదా, అలా భయం వేసింది అనమాట. ఇంక వెంటనే ఇంక ఇంట్లో పరిగెట్టి ఈయన్ని గబగబా గబా పడుకున్నాయన్ని భయపెట్టేసి లేపేశాను. నేనైతే గబగబా వచ్చి అయితే చూసారు. ఇంకా అలా కొట్టేసిన తర్వాత అయితే ఇంక డ్రైన్లో అయితే పడేశారనమాట. అంతకు ముందు అంటే ఒక నాలుగు రోజుల క్రితం కూడా అలాగే ఏంటంటే ఒక చిన్న పా పిల్ల వస్తే ఆదర్శ ఏం చేశాడు, దాన్ని శుభ్రంగా కొట్టేశాడు అనమాట. చంపేశాక నాకు వచ్చి చూపించాడు, ఒరే బాబాయ్ పాముల జోలికి వెళ్ళకరా బాబు అన్నాను. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఏమో ఈ రోజు ఇలా జరిగింది. నిన్న ఎంత బద్ధకంగా ఉందంటే అసలు ఏ పని చేయబుద్ధి కాలేదనమాట. ఇంకా అందుకనే నేను వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదు. నిన్న ఆఫ్టర్నూన్ జరిగిన vlog అనమాట ఇది. నిన్న భోజనం తినేసాక వీళ్ళు ఏమన్నా తింటామా, ఏమన్నా స్నాక్స్ ఉంటే పెట్టమంటే అప్పటికప్పుడు రెండు నిమిషాలు అయిపోయే మ్యాగీ ఉంది కదా, అది చేద్దామని చెప్పేసి కొడి దగ్గర పంపించే ఇప్పి ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి, ఇంకా ఎగ్స్ వేసి అయితే వీళ్ళకైతే ఇప్పి ప్రిపేర్ చేశాను. ఇది ఎన్నింటికంటే నిన్న ఆఫ్టర్నూన్ మూడున్నర టైంకి చేశాను అనమాట. ఇవి తినేసాను. ఇంక ఇంట్లో ఉంటే ఇలాగే బద్ధకంగా ఉంటుంది, బయటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే పిల్లలకు కూడా వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్ కదా ఉండాలి కదా బయటికి వెళ్తే అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తే పార్క్ గుర్తొచ్చిందనమాట. సరే పార్క్ తీసుకెళ్దాం, మెల్లగా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి వీళ్ళకైతే ఇంకా గబగబా అయితే మ్యాగీ ప్రిపేర్ చేసేసి వాళ్ళకైతే పెట్టేసి వాళ్ళు తినేసిన తర్వాత మెల్లగా నడుచుకుంటూ అయితే మేము పార్క్కి వెళ్ళామన్నమాట.
ఇప్పి
మామూలుగా అయితే వాటర్లో ఆ ఇప్పి మసాలా వేసేసి, అంటే మసాలా ప్యాకెట్లో ఇస్తాడు కదా, ఆ మసాలా వేసేసి కాస్త సాల్ట్ వేసేసి వాటర్లో వేసేసి చేసేయచ్చు, కాకపోతే వీళ్ళు ఎగ్ వేస్తే బాగుంటుంది అన్నారనమాట. సరే వాళ్ళకి నచ్చినట్టు చేద్దాం కదా అని చెప్పేసి ముందు కోడిగుడ్డుని అయితే ఉక్కురులా చేసేసాను. అంటే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి ఉక్కురులా చేసి అవి సపరేట్గా ప్లేట్లోకి తీసేసాను అనమాట. అవి తీసేసిన తర్వాత అదే గిన్నెలో వాటర్ వేసేసి ఆ ఇప్పి మసాలా వేసేసి తర్వాత ఈ నూడిల్స్ ఉన్నాయి కదా, అది ఇప్పి ఉన్నాయి కదా, అది కూడా వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టి ఉంచేసాను అనమాట. అవి బాగా ఉడికిపోయాయి. తర్వాత నేను ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా కలిపేసి వీళ్ళ ముగ్గురికి మూడు ప్లేట్లు అయితే సర్వ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంక వీళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. మామూలుగా అయితే రైస్ తినమంటే అస్సలు ఒక గంట అయినా పడుద్ది అనమాట వీళ్ళు తినడానికి. అలాంటిది మ్యాగీ అనేసరికి రెండు నిమిషాల్లో తయారు చేసే మ్యాగీ ఒక నిమిషంలోనే తినేసారనమాట వీళ్ళు, అంత ఫాస్ట్గా తిన్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా మెల్లగా నడుచుకుంటూ వచ్చి మేమైతే పార్క్కి వచ్చామన్నమాట. ఈవినింగ్ టైం ఏమో ఇంకా చేపలు తర్వాత తాబేళ్ళు ఇవన్నీ కూడా వాటర్ పైకి వచ్చాయన్నమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు అవి చూడడానికి. ఇంకా చూడండి ఎలా చూపిస్తున్నాను, అక్కడ తాబేలు ఉంది, ఇక్కడ చేపలు ఉన్నాయని. మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపించలేదు కానీ అవి భలే పైకి వచ్చాయన్నమాట. పైకి వచ్చి మౌత్ ఉంటుంది కదా, నోరు ఓపెన్ చేసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవి. తాబేళ్ళు అయితే మాత్రం చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. అవి వీడియోస్ తీసాను కానీ అంత క్లారిటీగా రాలేదు, అంటే కాస్త దూరం ఉంది కదా అందుకని క్లారిటీగా రాలేదు. ఇంకా తర్వాత అక్కడ ఒక టూ టు త్రీ అవర్స్ అయితే ఉన్నాం అనమాట. చీకటి కూడా పడిపోయింది. ఇంకా పార్క్ అయిపోయిన తర్వాత ఈయన ఫోన్ చేశాను ఆరు గంటలకి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళు అని. ఈయనేమో ఇంకా లేట్ అవుద్ది లేట్ అవుద్ది లేట్ అవుద్ది అని ఎన్నింటికి వచ్చారు అనుకుంటున్నారు, ఎనిమిదిన్నరకు వచ్చారు. ఇంకా పార్క్లో ఇంకా క్లోజ్ చేసేస్తారనమాట వాళ్ళు, తాళం వేసేస్తారు. ఇంకా సరే అని మెల్లగా నడుద్దామని చెప్పేసి బయటకు అయితే నడుచుకుంటూ వస్తే ఒక ఇంటి దగ్గర ఒక చిన్న పిచ్చుక దాని రెక్కకి ఏదో దెబ్బ తగిలిందండి, అది ఎగరలేకపోతుంది అనమాట. సరే దీన్ని ఇంటికి తీసుకొచ్చి ఏమైనా నూకలు లాంటివి వేసివి వేసి కొంచెం దాన్ని కేర్ తీసుకుందాము, అది బాగా అయిన తర్వాత వదిలేద్దాం అని దాన్ని పట్టుకుందామని ఎంత ట్రై చేశాను. అది అదేమనుకుందంటే నేనేదో దాన్ని ఏదో చేసేస్తున్నానని చెప్పేసి అటు ఇటు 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 పరిగెట్టేసి ఒక డ్రైనేజ్ కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఇంక మళ్ళీ డ్రైన్లో పడిపోద్దేమో అని చెప్పేసి అదైతే వదిలేసాము. ఆ ఇంటి దగ్గర చూడండి ఇది రాశారు, అది మా గృహంలో ఓట్లు అమ్మబడవు, నిజాయితీ పరులు అనమాట. మనందరం ఏంటంటే ఓటు వేయడానికి డబ్బులు అయితే తీసుకున్నాము, వీళ్ళు మళ్ళీ ఎన్ని పంతొమ్మిది వందల అరవై సంవత్సరం అరవై సంవత్సరం నుంచి కూడా అసలు ఓటుకి డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేస్తున్నారంట. ఫ్రీగా డబ్బులు ఇస్తున్నారంటే ఎవరికి ఆశ ఉండదు చెప్పండి. కానీ వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో కూడా అసలు ఓటుకి డబ్బులు తీసుకోకుండా వేస్తున్నారంటే నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. అది కూడా బయట ఏంటంటే ఫ్లెక్స్ పెట్టేశారనమాట. ఆ పిచ్చుకుని పట్టుకునే టైంలో ఈయనైతే వచ్చారు. ఆయనేమో ఇంకెందుకు ఆ పిచ్చుకుని అలా ఇబ్బంది పెడితే దాన్ని వదిలేసే అన్నారనమాట. ఇంకైతే పట్టుకోలేదు, ఇంక అక్కడే వదిలేసి ఇంక ఈయన రాగానే బండి అయితే ఎక్కువచ్చాము. అప్పటికే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళి వంట ప్రిపేర్ చేయడం అంటే కష్టం కదా, ఇంక నేను ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయలేను, ఏమైనా టిఫిన్ చేసేద్దామా అని చెప్పేసి అంటే వీళ్ళేమో నాకు నూడిల్స్ కావాలి, నాకు ఫ్రైడ్ రైస్ కావాలన్నారనమాట వీళ్ళైతే. సరే అయితే తక్కువలో ఈ న్యూడిల్స్ తర్వాత ఫ్రైడ్ రైస్ ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తే మండపేటలో స్టార్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఒకటి ఉందన్నమాట. దాంట్లో అయితే కాస్త కాస్ట్ అనేది తక్కువగా ఉంటుంది, ఐటమ్స్ కూడా బాగానే ఉంటాయి. ఇంక సరైన అక్కడికి వెళ్ళి ప్యాక్ ప్యాకింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసి తిందాం అనుకున్నాము. వీళ్ళైతే ఇక్కడ తిందాం ఇక్కడ తిందాం అన్నారు పిల్లలకి, ఇంక సరదా కదా, ఇంక సరే అయితే ఇంక అక్కడే తిందామని చెప్పేసి ఇంకా అక్కడైతే ముందు ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. అయితే మేము ఫస్ట్లో వచ్చామన్నమాట ఇక్కడికి స్టార్ ఫ్యామిలీ రెస్టారెంట్కి. ఇక్కడ ఏంటంటే క్వాంటిటీ ఎక్కువగా ఉండేది, తర్వాత
తర్వాత టేస్టీగా కూడా ఉండేది.
ఇప్పుడు వెళ్ళిన తర్వాత చూస్తే క్వాంటిటీ అనేది చాలా తగ్గించారనమాట. మేము ఏమనుకున్నాము, రెండు చికెన్ బిర్యానీలు చెప్తే మొత్తం అందరికీ సరిపోద్ది అనుకున్నాం. అంతే, తీరా అక్కడికి వెళ్ళి fry piece chicken biryani order చేస్తే అసలు ఎవరికి సరిపోలేదనమాట. మొత్తం ఐదుగురు ఉన్నాం కదా, చూడండి ఆ గిన్నె ఎంత ఉంది ఎంత ఉంది, ఆ గిన్నె ఏం సరిపోద్ది చెప్పండి. మళ్ళీ లాస్ట్లో ఏదో పీసులు వేసాడు, ఆ పీసులకి మొత్తం స్పేస్ అంతా పట్టేసింది అనమాట. ఇంక బిర్యానీ ఏమీ లేదు. అది చూసి ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇంత తక్కువగా ఉంది అంటే ఎక్కువ ఇస్తాడు కదా అనుకున్నాము. ఇంక ఇది సరిపోదులే అని చెప్పేసి ఇంక అదైతే మొత్తం ముగ్గురికి ఫస్ట్ సర్దేమన్నాం అనమాట. చూడండి ఎంత వచ్చింది ఆ ప్లేట్లో, కొంచెం కొంచెం వచ్చింది, అది వాళ్ళకి మూలకు కూడా రాదనమాట. ఇంక సరే అని ఇంకోటి ఆర్డర్ చేద్దామని చెప్పేసి ఇంకేం తింటారా అంటే నూడిల్స్ నూడిల్స్ అన్నారనమాట. ఇంక సరే అయితే నూడిల్స్ కూడా ఆర్డర్ ఇచ్చాము. అది ఒక ఫుల్ ఆర్డర్ ఇచ్చామన్నమాట నూడిల్స్. ఆ నూడిల్స్ కూడా వచ్చిన తర్వాత ముగ్గురికి హాఫ్ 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 చేసేసాము. అయితే నూడిల్స్లో ఎక్కువ ఆయిల్ ఉంటుంది కదా, అందుకని నేను తిన్నాను. ఈయన అన్నారు సరే అయితే మనం ఫ్రైడ్ రైస్ తెచ్చుకుందాము, అదే ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇద్దామని అన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళిద్దరికేమో అదే వాళ్ళ ముగ్గురికి ఏమో నూడిల్స్ బిర్యానీ ఇచ్చేసి మేమైతే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాము. ఫ్రైడ్ రైస్లో కాస్త ఉప్పు ఎక్కువైందనమాట, మిగిలినంతా కూడా బాగానే ఉంది. ఇంకా తర్వాత అయితే మొత్తం ఇంకెళ్ళి చూడండి ఎలా తింటున్నారు. పాపం అప్పటికే ఆకలేసేసింది పాపం వాళ్ళకంటే. పార్కులో ఏంటంటే బాగా ఆడుకున్నారు కదా, ఎప్పుడో లంచ్ పన్నెండు గంటలకే తినేశారు. నేనేమో మూడింటికేమో కొంచెం ఇప్పి చేశాను అంతే కదా. పార్కులోనేమో బీభత్సంగా ఆడేసుకున్నారు మూడు గంటలు, ఇంక ఎనర్జీ అంతా పోయింది కదా, ఇంకా ఆకలి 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 అన్నట్టున్నారనమాట. ఇంకా వేసింది వేసినట్టు కిక్కిరమనకుండా తిన్నారు ముగ్గురు కూడా. మామూలుగా అయితే ఇంట్లో తినమంటే అసలు తినరనమాట. అది కూడా ఎలా అనుకున్నారు, ప్లేట్లో ఇంతంత రైస్ కలిపేసి ఉంచేసి పెరుగుతో కొంచెం ఉంచేసి అలా ఉంచేసి వదిలేస్తారు. అలాంటిది ఇక్కడ అసలు ఎంత చక్కగా తిన్నారంటే ప్లేట్లో ఏది వేస్ట్ అవ్వకుండా తిన్నారు. అమ్మయ్య అనుకుని ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక వచ్చాము. బయట చూసారు అంబిగేస్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక వచ్చామన్నమాట, మాట్లాడుకుంటూ అయితే ఇంక ఇంటికి వచ్చాము. బిల్ అయితే four hundred and forty rupees అయింది. Please subscribe and like, share, comment. Thank you for watching. Bye bye.